బీఅర్ఎస్ హయాంలో గిరిజనులు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజనుల కలలను సాకారం చేసేందుకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర బడ్జెట్లో 1756 కోట్ల రూపాయలు కేటాయించి గిరిజనుల అభివృద్ధికి పాటుపడుతున్నామని Scheduled Tribals Cooperative Finance Development Corporation chairman Bellaiah Naik అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వేడుకల మందిరంలో బెల్లయ్య నాయక్ను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నేతలు గజమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ గిరిజనులను మోసం చేసిందని, గిరిజనుల అభివృద్ధిని విస్మరించిందని విమర్శించారు. ప్రజాప్రభుత్వం ఏర్పాటైన 8 నెలల్లోనే సీఎం రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని కొనియాడారు. వివిధ సమస్యల పరిష్కారం కోసం బాధితులు నేరుగా తన వద్దకు రావద్దని, స్థానిక ఎమ్మెల్యే ద్వారా మాత్రమే రావాలని ఆయన సూచించారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తానని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్, డీసీసీ అధ్యక్షులు భరత్ చందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
వారు ఎంతో కృషి చేశారు. అలాంటి
సన్మానం చేసిన వారు దయచేసి కిందికి వెళ్ళాలి. నెక్స్ట్ సన్మానం చేసేవారు వస్తారు కాబట్టి. గంగావతి రవినాయక్ గారు సింగారం వారు సన్మానం చేయాలి. మాజీ ఎంపీటీసీ వారు సన్మానిస్తున్నారు. వారి బృందం, వారి నాయకులు, వారితో పాటు ఇతర నాయకులు కూడా సన్మానించాలి. హరినాయక్ గారు.
నా కంట్రోల్లో డెవలప్మెంట్ ఉన్నది. డెవలప్మెంట్కు ఇవాళ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు 17,056 కోట్ల రూపాయలు బడ్జెట్, ఈ దేశ చరిత్రలోనే, ఈ రాష్ట్ర చరిత్రలోనే పెద్ద బడ్జెట్ ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మామూలుగా విషయం కాదు అది. 17,056 కోట్లు. గత సంవత్సరం 2 సంవత్సరాలు మా ట్రైకార్ డిపార్ట్మెంట్కు టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్తుంటారు, బాధ అనిపిస్తుంది. ఇది సందర్భం కాకుండా చెప్పాలి, మైపాది కాబట్టి. ఎందుకంటే సత్యవతక్క ఇక్కడే పుట్టిన బిడ్డ, ఆమె ట్రైబల్ మినిస్టర్. నువ్వు నమ్మవు, ట్రైకార్కు జీరో రిలీజ్. 2 సంవత్సరాలు ఒక్క పైస ఇయ్యలే. కేటాయింపులు చేస్తారు బడ్జెట్లో, రిలీజ్ చేసింది ఎంత అంటే 18-19, 19-20, ఈ 2 ఎకనామిక్ ఇయర్లో జీరో రిలీజ్, ఒక్క పైస ఇయ్యలే. మొత్తం ఉద్యోగులంతా కూర్చొని జీతం చేసుకుంటే ఏం చేయాలో అర్థం కాకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే లాస్ట్ టైం బడ్జెట్ కేటాయింపులు జరిగితే 426 కోట్లు జరిగితే 407 కోట్లు మొన్న మార్చి 31వ తారీఖు ఒకటే రోజు రిలీజ్ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ.
ఒకటే రోజు ఈ బాధ్యత తీసుకొని నువ్వు తర్వాత నీ సంగతి చూద్దాం. ఇప్పుడైతే ట్రైబల్ డిపార్ట్మెంట్ సెట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేనే ట్రైబల్ మినిస్టర్, నా కంట్రోల్లోనే ఉంది, సీఎం గారి కంట్రోల్లోనే ఉంది. కాబట్టి నేను ఎక్కువ టైం పెట్టకపోవచ్చు, మిగతా అంశాలు చూడాల్సి వస్తుంది. రూరల్ డెవలప్మెంట్ సీతక్కకి ఇచ్చినాం, ఆమె ఒక్క నిమిషం టైం దొరకలేదు. కాబట్టి దీన్ని సెట్ చేసేటటువంటి పద్ధతిలో పనిచేయాలంటే నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేయండి అని చెప్పి వేం నరేందర్ రెడ్డి గారు ఒక దిక్కు, ముఖ్యమంత్రి గారు ఒక దిక్కు చెప్పి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు వాళ్ళందరికీ శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భరత్చంద్రారెడ్డి గారు, మా మురళీ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, బలరాం నాయక్ గారు, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే నాకు ఈ పొజిషన్ వచ్చింది.
అందుకే పని కట్టుకొని వారి సన్మాన కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది. ఒకటి, మనిషి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉదార స్వభావుడు, సౌమ్యుడు, ఏదున్నా కూడా బెల్లన్న అంటే మహబూబాబాద్లో తెలియని వ్యక్తి అనే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి వారిని మనం అందరం ఈరోజు ఈ సన్మానానికి మీరు పెద్ద మనసులో వచ్చి మన మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున, అలాగే మొత్తం జిల్లా వాసుల తరఫున, అనేక సంఘాల వారి తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.